హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇదిగోండి చూడండి, మా రాధమ్మ మరో విడత గుడ్లు పెట్టడానికి గొయ్యి తీసేస్తుందండి. ఇంకేం చెయ్యాలి చెప్పండి, నాకైతే అర్థం కావట్లేదు అసలు. ఇప్పటి వరకు గుడ్లు ఎన్ని పెట్టిందో తెలియదు, అవి పిల్లలు అవుతున్నాయో లేదో తెలియదు. మళ్ళీ గుడ్లు పెట్టేస్తుందండి. వీటి నుంచి పిల్లలు వస్తాయో లేదో తెలియదు. కానీ పాపం అది అంత తాపత్రయంతో ఆ గొయ్యి తీయడం ఇవన్నీ చూస్తే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే వాటికి గుడ్లు పెట్టుకోవడానికి కానీ తవ్వుకోవడానికి కానీ ఇక్కడ మేము ఈ ఏర్పాటు చేయడం అనేది ఎంతో కొంత బెటర్ అనేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాటిని చిన్న చిన్న నీటి తొట్టెల్లోనో లేకపోతే గాజు తొట్టెల్లోనో లేదంటే ఏయో టబ్బులు వాటిల్లోనూ పెంచేయకుండా వాటికి ఏదో సహజ సిద్ధంగా ఉండే వాతావరణం కల్పించడం మాకైతే ఎంతో కొంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తూ ఉంటుందండి. వాటికి కావాల్సిన మేత ఇదే వేస్తూ ఉంటాం. ఏ మేత పడితే అది వేసేయమండి. ఎందుకంటే వాటికి కూడా ఏమన్నా ఆరోగ్య ఇబ్బందులు వస్తే చెప్పుకోలేవు కదండి. అందుకని చెప్పేసి ఈ మేతే వేస్తాము. ఈ మేతనే ఇష్టంగా తింటాయి. ఈవేళైతే ఈ గుడ్లు హడావుడితోటే ఏమో ఈవిడ కూడా సరిగ్గా తినట్లేదు. వాతావరణం వర్షం వర్షంగానే ఉంటుందండి. మబ్బు మబ్బుగా ఉంది క్లైమేట్ అంతాను. మా రాధమ్మ బిజీ అయిపోయింది మళ్ళీ.
ఎరా ఇలా ఎన్నాళ్ళు పెడతావు గుడ్లు? తీసేసావా ఏంటి బయటికి? అవి తప్పల్లా కనపడుతున్నాయి, ఆ తర్వాత చూడాలి. ఇది ఇక్కడ ఇలాగ మేత తింటుంది, అది కూడా పెద్దగా తినట్ల గోపి. ఏరా రాధా మేము అక్కడ తవ్వుకుంటుంది, నువ్వేమో ఇక్కడ. మధ్యాహ్నం అయిపోయిందండి, మేత వేద్దామని వచ్చానన్నమాట. వచ్చి ఇక్కడ చూస్తే మూల కనపడింది. నేను ఇలాగా తీస్తుంది గుడ్లు పెట్టడం కోసం అని అనుకోలేదు.
నేను మేత వేసేసరికి గోపి మూల ఉందండి, వచ్చి తింటుంది. రాధేమో ఈ మూలే ఉంది, ఇలాగే ఉంది. నేను మామూలుగా వెళ్ళింది అనుకున్నా, ఇలాగా మళ్ళీ గుడ్లు ఈ హడావుడి అనుకోలేదండి బాబు. ఎరా ఎన్నాళ్ళు పెడతావు గుడ్లు, నాకు అర్థం అవట్లా. మామూలుగా అయితే ఇవి ఒక విడత రెండు విడతలు పెడతాయి అన్నట్టుగా నేను విన్నానండి. ఇది ఇంచుమించు నాలుగోసారేమో. ఆ గుడ్ల నుంచి పిల్లలు మాత్రం మనకి ఇంతవరకు ఏమీ కనపట్టలేదు.
గోపి కూడా కొంచెం హడావుడిగా ఏం తినట్లేదండి. ఈ రెండు కలిసి తినేవి రోజును, ఇది ఒకటే అయిపోవడం వల్లేమో అలా సైలెంట్గా ఉంది. మేత వేసిన వెంటనే మాత్రం చక్కగా వచ్చేసింది. ఇది మాత్రం ఇదిగోండి బయట కనిపిస్తున్నాయి చూసారా, అవి రెండు గుడ్లలాగే ఉన్నాయి. పాపం అప్పుడు మీకు ఐడియా ఉండే ఉంటుంది, మొదటిసారి గుడ్లు పెట్టినప్పుడు అండి అవి అక్కడొకటి అక్కడొకటి ఇలా దూరం దూరంగా వేసేసింది కదా. నేను జాగ్రత్తగా చేతికి ప్లాస్టిక్ కవర్ తొడుక్కునండి, అంటే మన స్పర్శ వాటికి టచ్ అవ్వకూడదు అన్నట్టుగా కప్పెట్టాను కదండి. అవేమో అనుకుంటున్నా, అవి అలాగే ఉన్నాయేమో అని వంకర టింకరగా అలాగే ఉన్నాయి. మరి గుడ్లని ఏం చేస్తుందో ఏంటో. ఎరా రాధమ్మా, ఇదిగోండి మేమంతా ఇలా రెడ్ జోన్ కింద ఏరియా అంతా కట్టేసుకునండి. ఆ రెడ్ కట్టేసాం కదా క్లాత్, ఇటువైపుకి వెళ్లకుండానే జాగ్రత్తగానే ఉంటున్నాము. మరి ఇది మళ్ళీ మరోసారి గుడ్లు పెడుతుంది. మొదటిసారి అప్పుడు పెట్టింది కదండి, ఆ తర్వాత రెండోసారి ఆ గోతులు తీయడం చూశాను కానీ పెట్టడం చూడలేదు. ఆ తర్వాత పూర్తిగా అది కంప్లీట్గా గుడ్లు పెట్టడం, కప్పెట్టడం ఇవన్నీ కూడా నేను వీడియో చూపించాను. ఆ తర్వాత మా నాగమణి ఒకసారి వీడియో చేసిందండి అని అది కూడా చూపించాను కదండి. అప్పుడు కూడా దాంట్లో గుడ్లు పెట్టేదాకా నాగమణి కూడా వెయిట్ చేయలేదు, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుందండి ఈ గొయ్యి తీయడానికే చాలా టైం పడుతుంది. ఇదిగోండి పాపం ఎంత ఓపిక తీస్తుందో, ఆ కాలంతా లోపలికి పెట్టి ఆ ముందు రెండు కాళ్ళ సపోర్ట్ తోటి నేలని అదిమి పెట్టి తీస్తుందండి. కొద్ది కొద్దిగా ఈ పోకలైన్ తోటి మట్టి తీసినట్టుగా తీసి పైకి వేస్తుంది. ఏమోనండి ఇది ఎంత తిప్పలు పడుతున్నందుకు పిల్లలు వస్తే బాగున్ను. ఇంక్యుబేటర్లో పెట్టండి అంటున్నారు, అది అంత లోతుగా తీసి గుడ్లు పెట్టాకండి మనం దా ఇక్కడెక్కడే ఉంటుంది కదండి, దాన్ని ఎదురుగుండానే అది తవ్వేసి ఆ గుడ్లు మనం బయటికి తీసి, పైగా తడి ఆరకూడదటండి. తడి ఆరకుండా మనం ఇంక్యుబేటర్లో ఇంక్యుబేట్ చేయాలట. అంటే కొంచెం దీపం కింద పెట్టడం, కరెంట్ బల్బు ఉంటుంది కదండి, ఆ బల్బు కింద దూదిలో అది పెట్టి పెట్టడం ఇవన్నీ చెయ్యాలి. ఏదైనా సరే అది ఇమ్మీడియట్గా చెయ్యాలట. అంటే అది గుడ్లు పెట్టిన వెంటనే ఆ తేమ ఉండగానే చెయ్యాలట. మరి ఇది ఎంత లోతుగా పాతిన తర్వాత అది కప్పెట్టేసిన తర్వాత అది మనం తీసి అయ్యో మన వల్ల పిల్లల అవ్వాల్సినవి ఆగిపోయినాయేమో అని మనం బాధపడటం మిగులుతుందేమో అని మేము ఆలోచిస్తున్నాం. చాలామంది కామెంట్ సెక్షన్లో మీ రాధమ్మ గుడ్లు పిల్లలు వచ్చేసినాయా అండి, మాకు ఇవ్వండి మేడం అని అడుగుతున్నారు. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. తీరా చూస్తేనేమో ఇక్కడ మాకేమీ పిల్లలు బయటికి రావడం కానీ ఏమీ కనపట్టలేదు. ఆ లోపల ఏమైపోతున్నాయో కూడా మాకు కొంచెం టెన్షనే. పాపం గుడ్లు ఏమన్నా పొదుగుతున్నాయా, పిల్లలు అవుతున్నాయా లేదా అన్నది. అలా అని మేము తవ్వి తీసేయడానికి ఏమో అయ్యే పిల్లలు అవుతున్న స్టేజ్లో మనం చేయకూడదు కదా అని ఇలా ఉందండి పరిస్థితి. సరేనండి, పాపం దాన్ని అలాగా తవ్వుకొనిద్దాం, మనం డిస్టర్బ్ చేయడం ఎందుకండి. నేను ఇక్కడ ఉండటంతో మా గోపి కూడా తినడం ఆపేసింది.
మధ్యాహ్నం గుడ్లు పెడుతూ ఉండగా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి బయటికి వెళ్ళిపోయామండి మేము. నైట్ ఇప్పుడు ఇంచుమించు ఎయిట్ అవుతుంది. ఎయిట్ ఇప్పుడు ఏమైంది అని వచ్చి చూడటానికి లైట్ అది వేసి చూశానమాట. వస్తే చూడటానికి వస్తే చూడండి, అలాగే అక్కడే పాపం పడుకొని ఉంది. ఇదిగోండి గోపి మాత్రం ఇక్కడే ఉంది. ఇది కూడా మేత సరిగ్గా తినలేదండి, వదిలేసింది. ఈ రెండు కలిసినాయి అంటే సెకండ్ల మీద తినేస్తాయండి. అటువంటిది ఇదేమో గుడ్లు హడావుడిలో ఉంది, ఇది అక్కడ హడావుడిలో ఉండడంతో ఈ గోపి కూడా ఏం పెద్దగా తినలేదు.
నిన్న రాత్రి వరకు అక్కడే ఉంది కదండి. తెల్లారాక ఇంచుమించు ఇప్పుడు ఉదయం ఎనిమిదిన్నర అలా అవుతుంది. వచ్చి చూశాను, ఆ పాత గుడ్లు కూడా కనపట్టలేదండి. దాంట్లో పెట్టి క్లోజ్ చేసేసినట్టుంది. ఎక్కడుంది రాధమ్మ చూస్తే ఇదిగోండి ఈ టబ్ దగ్గరికి వచ్చి చేరింది. ఇక మేత వేసేద్దాం అనుకుంటున్నా. మొత్తం ఆ గుడ్లు కూడా దాంట్లో పెట్టేసినట్టుందండి. మొత్తం మామూలుగా చూస్తే నిన్న నేను ఆ గుంత తీస్తున్నప్పుడు చూశాను కాబట్టి నాకు అక్కడ అది తెలిసింది, కానీ లేకపోతే మనకి ఏం తెలియదు. చూడండి ఎంతలా మూసేసిందో, మళ్ళీ ఎలా చూస్తున్నాయో. ఆ నీళ్లు మార్చేసి మళ్ళీ నీళ్లు పెట్టేసి మేత వేసేస్తాను. ఈ నీళ్లు చాలా వాసన వచ్చేస్తూ ఉంటాయండి, కాబట్టి ఏ రోజుకి ఆ రోజు మార్చాలి మనం. అలాగే దాంట్లోనే ఉంచేస్తే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. అందుకే నీళ్లు తీసేస్తున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి, వీటికి కూడా ఎరువులు అందినట్టుగా అవుతుందండి ఈ నీళ్ల వల్ల. పాపం మా రాధమ్మ నిన్న ఈ గుడ్లు ఈ హడావుడికి మేత తినలేదు కదండి. నేను ఎప్పుడు వేస్తానా అని అది ఆరాటంగా చూస్తుంది. ఏరా ఆగు వేస్తా.
ఇదిగోండి Turtle ఫుడ్, ఇదే వేస్తాం ఇప్పుడును. నీళ్లు పైదాకా పట్టనండి. అవి అటు ఇటు కదిలి తింటున్నప్పుడు అండి బయటకు వచ్చేస్తుంది మేత. ఇక్కడ చూసారా, మా రాధే తింటుంది, గోపి పెద్దగా తినట్ల. నిన్న కూడా మేత తినట్లేదండి అని చెప్పాను కదా, ఇప్పుడు కూడా తినట్ల. మెల్లిగా తిండి తగ్గించేస్తున్నాయండి. నిన్న గుడ్లు ఈ హడావుడిలో ఉంది కదండి రాధ, తినలేదు కూడా నిన్నేమి, అందుకనుకుంటా అది బాగానే తింటుంది. ఏరా నువ్వు తిను గోపి, తినమ్మా, తినరా, అసలేం తినట్లేదేటి, తిను అమ్మా, తిను తిను తిను. మరి ఆ గుడ్లు పాతవి తీసి ఎలా ఉన్నాయి ఏంటి చెక్ చేసుకుని మళ్ళీ కప్పెట్టుకుందా, లేకపోతే మళ్ళీ కొత్తగా గుడ్లు పెట్టిందా, నాకు అర్థం కాలేదండి. ఏమ్మా తిను గోపి. సరేనండి, నేను తప్పుకుంటాను ఇక్కడి నుంచి, నేనున్న ఉన్నాను కదా అని అదే తినట్లేదేమో. ఏమ్మా నేను వెళ్ళిపోనా? ఓకే అండి, ఉంటాను మరి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.